మా ఊరి బడులకు దండాలో ఊ పద్యాయులారా ఈ గుడిలో దేవుళ్ళు మీరు మా ఉపాధ్యాయుల జీవితాలను మీ దోసిల్లో పోసినం పాదాలకు నాలయ్యో ఊ పధ్యాయులారా మా బిడ్డలు మీ బిడ్డలు అనుకో ఓ ఉపాధ్యాయులారా చదువానే గంధము లేక సంసారం మీదన లేక చిత్రమైన చితికి పోయి ఎలసిపోయినా బ్రతుకులు తాతన వంతన లేదు మా తండ్రులు ఎదగనలేదు చదువన్నా సోది ఎరగక సంగమును విలువాలేక శతాబ్దాల అన్యాయాలకు బలి అయిపోయిన తీలులము పడి మెట్లను ఎక్కాలేక బాలిసలు మిగిలినము మా ఊరి బడులకు దండాలో ఓ ఉపాధ్యాయులారా ఈ గుడిలో దేవుళ్ళు మీరు మా ఉపాధ్యాయులారా కూటికిలే లేల్లము సారు మా బిడ్డల కోటి ఆశలు మేము చదువుకోలేమయ్యా ఈ బడులే మా బడులయ్యా బడి గడుపకు దండం పెడుతాం మిమ్ములనే నమ్ముతున్నాము కాదనకు ఓ గురువయ్యా కనికరించు పేదలమయ్యా మా తాతలు తండ్రులు మేము సుఖపడలేదు ఓ సారూ ఆ గోసలు మా బిడ్డలకు ఒడి కట్టొద్దు మా సారూ మా ఊరి బడులకు దండాలో ఓ ఉపాధ్యాయులారా ఈ గుడిలో దేవుళ్ళు మీరు మా ఉపాధ్యాయులారా కోటి మొక్కులు మొక్కినా దేవుడు కరుణిస్తడలేదో కళ్ళ ముందు కనపడుతున్నా మా దేవుళ్ళు మీరు కాపాడు మా బిడ్డలను మీ కంటి రెప్పల తీరు ఆ దేవుడు రాతల కన్నా మీరు నేర్పే గీతలు మిన్న మా తాతలు తండ్రులు మేము సుఖపడలేదు ఓ సారూ ఆ కోసలు మా బిడ్డలకు ఒడి కట్టద్దు మా సారూ బాబూరి బడులకు దండాలో ఓ ఉపాధ్యాయులారా ఈ గుడిలో దేవుళ్ళు మీరు మా ఉపాధ్యాయులారా మా బిడ్డలు మట్టి ముద్దలు మీ చేతుల్లో పెడుతున్నాం శిల్పము రూపు చేస్తారో ఏ రాయి సాన పడతారో మా వంశ సంపద